Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఇటీవల విడుదలైన తెలంగాణ ఆర్థిక సర్వే-2025 గురించిన సమాచారాన్ని ఒకసారి చూద్దాం. తెలంగాణ ఆర్థిక సర్వే-2025 దేశ జనాభా పరంగా తెలంగాణ రాష్ట్రం 12వ స్థానంలో ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం 350.04 లక్షల జనాభాతో 12వ స్థానంలో నిలిచింది. ఇక విస్తీర్ణం పరంగా 11వ స్థానంలో ఉంది. రాష్ట్రంలో గోదావరి నది పరివాహక ప్రాంతం 79%, కృష్ణానది పరివాహక ప్రాంతం 69%గా ఉంది. ఇక రాష్ట్రంలో 621 మండలాలు, 12,941 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. స్థూల ఆర్థిక ధోరణుల గురించి ఒకసారి చూస్తే 2024-25 ఆర్థిక సంవత్సరం రాష్ట్ర స్థూల దేశీయోత్పత్తి ముందస్తు అంచనా ప్రకారం ప్రస్తుత ధరల వద్ద 16,12,579 కోట్లుగాను వృద్ధి రేటు 10.1%గా నమోదైంది. దేశంలో 3,31,03,215 కోట్లు కాగా వృద్ధి రేటు 9.9%గా అంచనా వేశారు. రాష్ట్ర ప్రాథమిక రంగం స్థూల రాష్ట్ర విలువ జోడింపు GSVAలో 17.3% వాటా ఉంది. ప్రాథమిక రంగం వృద్ధి రేటు 5.5%గా నమోదైంది. రాష్ట్రంలో ద్వితీయ రంగం చూడండి, రాష్ట్రంలో ద్వితీయ రంగం 7.6% వృద్ధి రేటు నమోదైంది. రాష్ట్ర వృద్ధి రేటు 1% ఎక్కువగా నమోదైంది. రాష్ట్ర వృద్ధి రేటు అనగా 6.6% దేశ వృద్ధి రేటు ఉంటే 7.6% వృద్ధి రేటు నమోదైంది ద్వితీయ రంగంలో. రాష్ట్రంలో తృతీయ రంగం 11.9% వృద్ధి రేటు నమోదైంది. 2023-24లో రాష్ట్రంలో ప్రాథమిక రంగం ద్వారా 42.7%, ద్వితీయ రంగం ద్వారా 22.5%, తృతీయ రంగం ద్వారా 34.8% మంది ఉపాధి పొందుతున్నారు. చూడండి, 2023-24లో రాష్ట్రంలో ప్రాథమిక రంగం ద్వారా 42.7%, ద్వితీయ రంగం ద్వారా 22.5%, తృతీయ రంగం ద్వారా 34.8% మంది ఉపాధి పొందుతున్నారు. ప్రభుత్వ విత్తం 2024-25లో రాష్ట్ర సొంత పన్ను రాబడిలో ఇతర రాష్ట్రాల కంటే అత్యధిక వాటాను కలిగి ఉంది. ఏప్రిల్ నుంచి నవంబర్ మధ్యకాలంలో 82% వాటాను కలిగి ఉంది. 2024 ఏప్రిల్ టు డిసెంబర్ వరకు సొంత పన్ను ఆదాయం 86,133 కోట్లు.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. ఇక వ్యవసాయ రంగాని విషయానికి వస్తే రాష్ట్రంలో 2023-24 బడ్జెట్లో వ్యవసాయ రంగానికి 29,834 కోట్లు కేటాయించగా 2024-25లో 51,463 కోట్లు కేటాయించారు. రాష్ట్రం తన మొత్తం వ్యయంలో 20.2%, చూడండి 20.2% వ్యవసాయం దాని అనుబంధ రంగాలకు కేటాయించింది. ఇది ఇతర రాష్ట్రాల సగటున కేటాయించిన ఇది ఇతర రాష్ట్రాలు సగటున కేటాయించిన 5.9% కంటే దాదాపు 4 రెట్లు ఎక్కువగా ఉంది. ఇక రాష్ట్రంలో అన్ని రైతు కుటుంబాలకు 2 లక్షల వరకు పంట రుణాన్ని మాఫీ చేసింది. ఈ రుణమాఫీ ద్వారా 25.35 లక్షల మంది రైతులకు 20,617 కోట్లు పంపిణీ చేసింది. పరిశ్రమల రంగానికి వస్తే 2024-25లో ప్రస్తుత ధరల వద్ద ముందస్తు అంచనా ప్రకారం రాష్ట్ర పారిశ్రామిక రంగం GSVA 2,77,270 కోట్లు. ఈ రంగం 18.70% వాటాను కలిగి ఉంది. పరిశ్రమల రంగంలో ఉపరంగాలైన తయారీ రంగం 47.60%, నిర్మాణ రంగం 29.07% వాటాను కలిగి ఉన్నాయి. Periodic labour force survey 2023-24 ప్రకారం పారిశ్రామిక రంగంలో ఉపాధి పొందుతున్న వారి శాతం 22.75%. దీంట్లో మహిళా కార్మికులు 23.06%, పురుష కార్మికులు 22.55%. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక సేవారంగం విషయానికి వస్తే సేవారంగంలో 2024-25లో ప్రస్తుత ధరల ప్రకారం ముందస్తు అంచనా ప్రకారం సేవారంగం GSVP 9,83,529 కోట్లు, వృద్ధి రేటు 11.9%. మొత్తం GSVPలో సేవారంగం 66.3% వాటాను కలిగి ఉంది. పీరియాడిక్ లేబర్ సర్వే ప్రకారం చూడండి, పీరియాడిక్ లేబర్ సర్వే ప్రకారం 2023-24 ప్రకారం జూలై 2024 జూన్లో సేవారంగం మొత్తం శ్రామిక శక్తి 34.8%. దీనిలో మహిళా శ్రామిక శక్తి 23.9%, పురుష శ్రామిక శక్తి 41.5% మంది ఉపాధి పొందుతున్నారు. ఇక మౌలిక సదుపాయాల విషయానికి వస్తే రాష్ట్రంలో కాంట్రాక్ట్ విద్యుత్ సామర్థ్యం 26,212 మెగావాట్లు అయితే దీనిలో థర్మల్ విద్యుత్ 14,600 మెగావాట్స్, జల విద్యుత్ 11,399 మెగావాట్లు, అణుశక్తి 211 మెగావాట్లుగా ఉంది జనవరి 2025 వరకు. ఇక రాష్ట్రంలో మొత్తం రోడ్ నెట్వర్క్ చూడండి, రాష్ట్రంలో మొత్తం రోడ్ నెట్వర్క్ 1,11,075 1,11,755.56 కిలోమీటర్లు. దీనిలో అత్యధిక పొడవైన రోడ్డు నెట్వర్క్ రంగారెడ్డి జిల్లాలో ఉంది. దీని మొత్తం 7,932.14 కిలోమీటర్లు. తర్వాత నల్గొండ జిల్లాలో ఉంది 7,766.92 కిలోమీటర్లు. రాష్ట్రంలో మొత్తం వాహనాల సంఖ్య చూడండి, రాష్ట్రంలో మొత్తం వాహనాల సంఖ్య 1.71 కోట్లు. 2024 డిసెంబర్ నాటికి వీటిలో అత్యధికంగా మోటార్ సైకిళ్ళు 73.52% ఉన్నాయి, 73.52%గా ఉన్నాయి. ఇక టీజీఎస్ఆర్టీసీలో 9,417 బస్సులున్నాయి. రోజుకు 32.75 లక్షల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. 59.84 లక్షల మందికి ప్రయాణ సేవలు అందిస్తున్నాయి. 2025 జనవరి 31 నాటికి రాష్ట్రంలో ఎలక్ట్రిక్ బస్సులు 398 ఉన్నాయి. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం 72 దేశీయ, 20 అంతర్జాతీయ గమ్యస్థానాలకు అనుసంధానం చేయబడింది. 2024 ఏప్రిల్ నుండి నవంబర్ మధ్య ప్రయాణికుల రవాణా సంవత్సరానికి 14.56% పెరిగి 18.69 మిలియన్లకు చేరుకుంది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, ఇక ఆరోగ్యం సంక్షేమం 2025 జనవరి నాటికి మొత్తం 2,92,667 మంది లబ్ధిదారులు ఆరోగ్యశ్రీ కింద ప్రయోజనాలు పొందారు. 2,92,667 మంది లబ్ధిదారులు ఆరోగ్యశ్రీ కింద ప్రయోజనాలు పొందారు. దీనికోసం చూడండి, దీనికోసం 1,250 కోట్లు కేటాయించారు. 2024-25లో 8 కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రారంభించారు. మొత్తం కాలేజీల సంఖ్య 35, సీట్ల సంఖ్య 4,090కి పెరిగింది. 16 కొత్త ప్రభుత్వ నర్సింగ్ కాలేజీలు కూడా స్థాపించారు. ఇక ప్రసూతి శిశు సంరక్షణ విషయానికి వస్తే తెలంగాణలో 97% చూడండి, 97% ప్రసవాలు ఆరోగ్య కేంద్రాలు సంస్థల్లో జరుగుతున్నాయి. ఎనీమియా ముక్త్ భారత్ కార్యక్రమంలో రాష్ట్రం 79.6 స్కోరును నమోదు చేసింది. గిరి పోషణ న్యూట్రీ బాస్కెట్ పథకం ద్వారా పోషకాహార లోపంతో బాధపడుతున్న 13,098 గిరిజన మహిళలు, పిల్లలకు ప్రయోజనం చేకూరింది.
ఇక సంక్షేమం విషయానికి వస్తే తెలంగాణ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలులో భాగంగా మహాలక్ష్మి పథకం కింద 2023 డిసెంబర్ నుండి 2025 మార్చ్ 6 వరకు 2025 మార్చ్ 6 వరకు 149.63 కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం పొందారు. దీని ద్వారా 5,005 కోట్లు ఆదా అయ్యాయి మహిళలకు. ఇక గృహజ్యోతి పథకం ద్వారా చూడండి, గృహజ్యోతి పథకం ద్వారా ప్రతి నెల దాదాపు 50 లక్షల గృహాలకు ఉచిత విద్యుత్తును అందిస్తున్నారు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద సంవత్సరానికి ఫిబ్రవరి 2025 వరకు 1241.43 కోట్లు పంపిణీ చేశారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక అడవుల విషయానికి వస్తే రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం 27,688 చదరపు కిలోమీటర్లు. రాష్ట్ర భౌగోళిక ప్రాంతంలో 24.69% అటవీ విస్తీర్ణం కలిగి ఉంది. జాతీయ స్థాయిలో 23.59% అటవీ విస్తీర్ణం ఉంది. రాష్ట్రంలో మొత్తం 12 రక్షిత ప్రాంతాల్లో చూడండి, 12 రక్షిత ప్రాంతాల్లో 9 వన్యప్రాణుల అభయారణ్యాలు, 3 జాతీయ పార్కులు ఉన్నాయి. 3 జాతీయ పార్కులు ఉన్నాయి. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రభుత్వం వన్య మహోత్సవం, project tiger, urban forest block వంటి చర్యలు చేపడుతుంది. అలాగే అమ్రాబాద్ పులుల అభయారణ్యమును చూడండి, అమ్రాబాద్ పులుల అభయారణ్యమును ప్లాస్టిక్ రహిత ప్రాంతంగా ప్రకటించింది. ఇక్కడ చూస్తే చూడండి, అడవుల శాతం ప్రకారంగా మొదటి 7 రాష్ట్రాలను మనం చూస్తాం. తర్వాత తెలంగాణలో అత్యధికంగా ఏ జిల్లాలో అటవీ విస్తీర్ణం ఉంది, అడవుల శాతం ఉందో తెలియజేస్తుంది. అడవులు ఎక్కువగా ఉన్న జిల్లా ములుగు, అడవులు తక్కువగా ఉన్న జిల్లా కరీంనగర్. 2.29%తో కరీంనగర్ లీస్ట్ ప్లేస్లో ఉంది. అత్యధికంగా ఉన్న జిల్లా 64.64% ములుగు జిల్లా అత్యధికంగా ఉంది, మొదటి స్థానంలో ఉంది. ఇక పంచాయతీ గ్రామీణాభివృద్ధి విషయానికి వస్తే తెలంగాణలో 60% కంటే ఎక్కువ మంది గ్రామాల్లో నివసిస్తున్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ కింద ODF ప్లస్గా ఎంపికైంది. స్వచ్ఛ భారత్ మిషన్ కింద ODF ప్లస్గా ఎంపికైంది. దేశంలో తెలంగాణ మొదటి రాష్ట్రంగా ఈ విధంగా ప్రకటితమైంది. 2024-25లో తెలంగాణలోని అన్ని జిల్లాల్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం 89% చూడండి, 89% విజయవంతంగా అమలు జరుగుతుంది. 2025 జనవరి 25 నాటికి చూడండి, 2025 జనవరి 25 నాటికి 12 కోట్ల వ్యక్తిగత దినాల లక్ష్యానికి 10.7 కోట్ల వ్యక్తిగత దినాలు పూర్తయ్యాయి.
ఇది ఫ్రెండ్స్ తెలంగాణ ఆర్థిక సర్వే-2025 గురించిన సమాచారం, దానిలోని వివరాలు మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Please support to my channel. Thank you very much guys.